హాయ్ అండి, ఎప్పుడు తినే బజ్జీలైనా ఈ పచ్చిమిర్చితో కొత్తగా ట్రై చేద్దామని ఈ recipe ట్రై చేశాను. లిటరలీ టేస్ట్ అద్దరిపోయిందండి. అందుకే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. బాగా స్పైసీగా కావాలనుకుంటే గింజలు అలాగే ఉంచేయండి, స్పైసీ వద్దనుకుంటే మాత్రం గింజలు తీసేసేయండి. ఈ recipe చేయడం ఎంత ఈజీనో టేస్ట్ అద్దరిపోతుంది. కరెక్ట్ కాంబినేషన్ ఏంటంటే పప్పు చారులోకి నంచుకున్న, పెరుగన్నంలోకి నంచుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. దీనికోసం పప్పుల పొడి, నెయ్యి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. మరి పప్పుల పొడి మీరు ఇంట్లోనే తయారు చేసుకోవాలనుకుంటే సాయి పప్పు, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, అలాగే ఎండు కొబ్బరి వేసి మిక్సీకి వేసేసారనుకోండి, రెడీ అయిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే మనకి ఈ మసాలా అనేది రెడీ అయిపోతుంది అనమాట. అలా మధ్యలో ఒక చీలిక పెట్టేసి మనము ఈ మసాలా మొత్తాన్ని కూడా పెట్టేస్తామన్నమాట. అంతే, మనకి రెడీ అయిపోయింది. జస్ట్ పెనం పైన పెట్టుకొని 2 మినిట్స్ తిప్పుతూ కాల్చుకుంటే మనకి యమ్మీ యమ్మీ పచ్చిమిర్చి ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. అంతగా ఉడికేయాల్సిన పని లేదు, బాగా వేగిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదండి. వెరీ వెరీ సింపుల్ అనమాట. టేస్ట్ బాగుంటుందా లేదా అని మీరు అస్సలు డౌట్ పడద్దు, టేస్ట్ అద్దరిపోతుంది. బట్ కారము చాలా కారం ఉంటుందండి. సో మనిషికి ఒక్క పచ్చిమిర్చి అనుకొని మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా తినేద్దాం, ఒకరు ఇద్దరు ముగ్గురు తినేద్దాం అనుకుంటే bajjilu అంటే శనగపిండిలో వేస్తాం కదా, మనకు అంత తెలియదు అనమాట. ఇది డైరెక్ట్గా మనకి స్పైసీ తెలుస్తూ ఉంటుంది. సో అందుకోసం మనం మనిషికి ఒకటి అన్నట్టు ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది. ఇది బాగా వేగిపోవాలి, మాడిపోవాలని ఏం లేదండి. జస్ట్ అలా కొంచెం రంగు చేంజ్ అయిన తర్వాత తిప్పేసామంటే మనకి నోరూరించే పచ్చిమిర్చి రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.